మి మిత్రులకి అందరికీ నమస్కారం ఇటీవల భారత ప్రభుత్వం ప్రకటించిన భారతరత్నకు నాయబ్రహ్మణ కులం ఎంబీసీ కులస్థులు మంగలి కులస్థులైనటువంటి కర్పూరి ఠాకూర్ గారికి భారతరత్న నిజంగా హర్షించదగ్గ విజయం దీన్ని బీసీ సమాజం మొత్తం హర్షించింది అదేవిధంగా భవిష్యత్తులో పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో కేంద్ర ప్రభుత్వం ఇటువంటి ఎంబీసీ బీసీ కులాలకు ఏదైతే ప్రాధాన్యత ఇస్తుందో అటువంటి ప్రాధాన్యతనే పార్లమెంట్ ఎన్నికల్లో ఇవ్వాలని బీసీ సమాజ్ భావిస్తుంది అదేవిధంగా ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం బీసీ కులగల చీటకు ముందుకు రావడం ఒక కమిటీ నేయడం రాయే రాబోయే బడ్జెట్ సెషన్లో బిల్లును ఆమోదించడానికి ప్రతిపాదనలు పంపడం నిజంగా బీసీ సమాజం మొత్తం హర్షిస్తుంది అదేవిధంగా త్వరలో జరగబో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఎంబీసీ బీసీ కులస్తులకు ప్రయారిటీ ఇచ్చి పార్లమెంటు పరిధిలో అరవై నుంచి డెబ్బై శాతం ఉన్న బీసీలకు ఇవ్వాలని బీసీ సమాజ్ కోరుకుంటుంది అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ కులగలనుకు సంబంధించి ఉందో ఇటువంటి దాంట్లో బీసీలకు ఎంబీసీలకు ప్రయత్నం చేయాలని కొత్తగా ఏర్పాటు చేయబోయే బీసీ కమిషన్లో బీసీలకు ప్రాముఖ్యత ఇవ్వాలని అదేవిధంగా ఇటీవల జరిగిన నామినేషన్ పోస్టుల్లో బీసీలకు తగినంత ప్రాధాన్యత దక్కట్లేదని బీసీ సమాజ్ భావిస్తుంది అటువంటి ఇబ్బందులు లేకుండా బీసీ వాదంతో ముందుకొస్తున్న వాళ్ళ కుల సంఘాలు ప్రజా సంఘాల డిమాండ్లకు అనుగుణంగా మీరు బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలని బీసీ సమాజం కోరుకుంటుంది అదేవిధంగా రేపు జరగబో పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఏదైతే కేంద్రం నుంచి బీసీలకు ప్రాధాన్యతనిస్తూ బీసీ ముఖ్యమంత్రి అంటూ బీసీ అభ్యర్థులకు ఏ విధంగా అయితే ప్రాధాన్యతనిస్తుందో రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ బీసీ అభ్యర్థులకు రియాయిటీ ఇవ్వాలని ఇక్కడ గెలుపు అవకాశం ఉన్న శాంతకుమార్ గారు అటువంటి వ్యక్తికి ఇవ్వాలని బీసీ సమాజ్ కోరుకుంటుంది అదేవిధంగా ఈ మధ్యకాలంలో అగ్రవర్ణ పార్టీలు రెండు కాంగ్రెస్ తర్వాత ఈ బీజేపీ మధ్యలో అయితే ఈ పదిహేను కోట్ల వ్యవహారం నడుస్తుందో అది గత ఎలక్షన్లో జరిగిన దాన్ని ఇప్పుడు ఉమ్మడి పార్లమెంటు పరిధిలో బీసీవాదం బలంగా వినిపిస్తున్న ఈ తరుణంలో ఇద్దరు అగ్రవర్ణాల వారు ఒకరిపై ఒకరు ఈ ఆరోపణలు చేసుకోవడం బీసీలను అనగదొక్కాలని ప్రయత్నమా లేకపోతే బీసీ వాదం ముందుకోకుండా ప్రచార మాధ్యమాల్లో వీళ్ళే ముందున ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నట్టు బీసీ సమాజం మొత్తం భావిస్తుంది ఇటువంటి ట్రిక్లకు బీసీ సమాజ్ ఎప్పుడైనా తిప్పికొట్టేందుకు రెడీగా ఉన్నాం ఈ పార్లమెంటు పరిధిలో అరవై నుంచి డెబ్బై శాతం ఉన్నాం కనుక ఇటువంటి కుట్రలు కుతంత్రాలకు బీసీ సమాజ్ మిమ్మడి తిప్పికొడుతుంది భవిష్యత్తులో మాత్రం బీసీ అభ్యర్థికే ఇక్కడ మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని అన్ని పార్ట్లను మేము కోరుకుంటున్నాం రేపు జరగబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కానీ కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ బీసీ అభ్యర్థికి సీట్ ఇవ్వాలని వారి గెలుపునకు మేము కృషి చేస్తామని ముందు నుంచి చెప్తున్నాం మేము పార్టీలకు అతీతంగా ముందుకెళ్తున్నటువంటి ఈ బీసీ సమాజ్ ఇటువంటి కొత్త కొత్త ఎత్తుగడలను తిప్పికొట్టాలని బీసీ సమాజం మొత్తం అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాం త్వరలో జరగబో పార్లమెంట్ ఎన్నికల్లో గతంలో ఇద్దరు బీసీ అభ్యర్థులు ఎంపీగా పార్లమెంట్లో అడిగిపెట్టడం జరిగింది వారు కూడా కాంగ్రెస్ పార్టీకి నుంచే ఎన్నిక కావడం జరిగింది భారతీయ జనతా పార్టీ ఏదైతే బీసీ స్టాండ్ తీసుకొని ముందుకెళ్తుందో ఈ మైనార్ పార్లమెంట్ పరిధిలో ఇంతవరకు బీసీలకు అవకాశం ఇవ్వని భారతీయ జనతా పార్టీ ఈసారి మాత్రం ఖచ్చితంగా ఒక బీసీ అభ్యర్థికి సీట్ ఇవ్వాలని బీసీ సమాజ్ డిమాండ్ చేస్తుంది